Hello my dear YouTube family, ఈరోజు నేను కొబ్బరి మామిడికాయ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. కొబ్బరి ముక్కలు పెచ్చి తీసేసుకొని ఇలా పొడవుగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా పొడవుగా కట్ చేస్తేనే ముక్కలు చాలా త్వరగా నలుగుతుందండి, చట్నీ బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తేనే నలగట్లేదండి. కొంతమంది మిక్సీ జార్లు పాతవైపోతాయి కదండి, అలా త్వరగా నలగవు. అలాంటప్పుడు ఇలా పొడవుగా కట్ చేసుకుంటే త్వరగా నలుగుతాయండి. ఈ కొబ్బరి ముక్కలు మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకుంటే అసలు ఈ చట్నీ అయితే చిటికలో అయిపోతుంది. మామిడికాయ కూడా చెక్కు తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు వేయించుకొని ఈ పచ్చిమిరపకాయలు, కొబ్బరి ముక్కలు, మామిడికాయ ముక్కలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కళ్ళుప్పు మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ కూడా ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేస్తే మరీ పలుచగా ఉంటే అన్నంలోకి బాగుండదండి, చట్నీకి అయితే బాగుంటుంది. కానీ ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడి మా అత్తగారు చేసేవారండి. కొన్ని కొన్ని నాకు ఫస్ట్లో తెలియవండి, మా అత్తగారి దగ్గరికి వచ్చిన తర్వాతే. అలాగే ఇది కూడానండి, కొబ్బరి మామిడికాయ పచ్చడి, కొబ్బరి కొత్తిమీర పచ్చడి, ఇంకా మామిడికాయ పులిహోర, ఇలా కొన్ని కొన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటండి. అంతకుముందు అవేమీ తెలియవు. అలా కొన్ని కొన్ని ఉన్నాయండి. అవైతే నిజంగా అవి టేస్ట్ అయిపోతే చాలా మిస్ అయిపోయేదాన్ని అనుకుంటాను. అలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నవి. అలా ఈ చట్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని తాలింపు అయితే వేసుకోవాలండి. ఇది మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. నేను మామిడికాయల సీజన్ వస్తే చాలు అసలు మామిడికాయల్ని అసలు బాగా వాడేస్తానండి. ప్రతి దానిలో, అన్నిట్లోనూ, కూరల్లోనూ, ఇలా చట్నీల్లోనూ అన్నిట్లో ఎక్కువ మామిడికాయలు వేసి అయితే చేస్తూ ఉంటాను. పచ్చిపులుసులో కూడా నేను మామిడికాయ వేసి చేస్తానండి. చింతపండు ఎక్కువ తినకూడదు అంటారు కదండి, అలా ఇలా మామిడికాయ వేసి లేదంటే నిమ్మకాయ వేసి ఇలా ఎక్కువ వాడుతూ ఉంటానండి. అవి లేని రోజుల్లో అయితే చింతపండు వాడుకుంటూ ఉంటానండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.